సింగల్ డైలాగ్ డబ్బు ఎప్పుడు ఒక దగ్గర ఉండాలనుకోదు రొటేషన్ లో ఉండాలనుకుంటూ ఆశపడుతూ ఉంటుంది అంటే ఒక దగ్గర ఇప్పుడు ఒక మనిషి దగ్గర ఎప్పుడు ఉండదు రొటేషన్ లో ఉండాలని ఆశపడుతూ డైలాగ్ అంటే ఇలాంటి డైలాగ్స్ చాలా ఉన్నాయి ఏదో సమయం అడిగితే డైలాగ్ అంటే ఇప్పుడు నేను ఊర్లోకి వెళ్ళి చెప్పలేను డైలాగ్ మాస్ ఎంటర్టైనర్ అండి క్రైమ్ కామెడీ క్రైమ్ కామెడీ యాక్షన్ థ్రిల్లర్ అంటే అన్ని జానరాజ్ మిక్స్ అయిన ఫిల్మ్ మీరు కచ్చితంగా చూసినప్పుడు మీరు చెప్తారు ఇంకేమైనా ఉన్నాయా అండి క్వశ్చన్ ఖచ్చితంగా మన మన ఏం ప్రాంతం థ్యాంక్ యూ అండి అంట థ్యాంక్ యూ సో మచ్ అందరి తప్పకుండా థ్యాంక్ యూ అండి మీరు తప్పకుండా చూసి కొన్ని సినిమాని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ అండి అంటే నేను కూడా ఎదురు చూస్తున్నాను అగో బయట క్రైమ్స్ పెరుగుతున్నాయి కదా చూస్తున్నాను మేబీ త్వరలోనే గోపి అన్న ఆల్రెడీ గోపి అన్న గోపి గణేష్ డైరెక్టర్ దానికి సో ఆయన చాలాసార్లు అనడం జరిగింది మేబీ త్వరలో బ్లాక్ మాస్టర్ టూ కూడా వస్తుంది అదే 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 చెప్పాను అంటే హైదరాబాద్ అండ్ బెంగళూరులో షూట్ చేసాం అండి కోల్కతాలో కొంత చేసాం ఒక భారీ సెట్ వేసాం బ్యాంక్ సెట్ ఒకటి వేసాం దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టారు ప్రొడ్యూసర్స్ ఎస్ఎన్ రెడ్డి గారు మన బాలా దినేష్ చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ ఆ బ్యాంక్ సెట్ ఎలా ఉంటుంది అంటే గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను అది నేను సెట్ అని చెప్పలేదంటే మీరు డబ్బులు డిపాజిట్ చేసి వచ్చేస్తారు అంత అంత రియలిస్టిక్ గా వేసిన సెట్ అది ఏటీఎం మెషీన్లు ఉంటాయి అవి పనిచేస్తూ ఉంటాయి క్రెడిట్ కార్డులు బ్యాంక్ మొత్తం టెల్లర్ మెషీన్స్ అక్కడ మన జెనిఫర్ షీలా అనే క్యారెక్టర్ చేస్తే తనకి ఆ బ్రాంచ్కి తను బ్యాంక్ మేనేజర్ సో మనం సత్య అన్నాడు కదా స్నేక్ ఇన్ ద బ్యాంక్ బా సో అంత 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 బాగా సెట్ వేసి ఒక బ్యాంక్ మొత్తం రీక్రియేట్ చేసాం సో మీకు ఆ సీన్స్ అన్ని కూడా అద్భుతంగా పెరుగుతాయి యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ అండి మూడు మీరు చెప్పిన మూడు ఉంటాయి సో అండ్ ఆల్సో ఇట్స్ ఎంటర్టైనర్ డెఫినెట్లీ ఇట్స్ అంటే ఒక్క జానరా నేను మాట్లాడలేను యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్ర వల్ల నేను దాకా అన్నట్టు అది అనుకున్న ఒక ట్రాన్సాక్షన్ ఎర్ర వల్ల మొత్తం వరల్డ్ అంతా అప్సైడ్ డౌన్ అయిపోద్ది నా క్యారెక్టర్కి నేను ఒక బ్యాంక్ రిలేషన్షిప్ మేనేజర్ని నా బాస్ ఈవిడ సో అక్కడి నుంచి ఈ సినిమా మొత్తం అత్యంతం అసలు వీడ దాంట్లోంచి బయటకు ఎలా వస్తాడు ఫన్నీగా కా ఫన్ ఉంటుంది ఆ సిచ్యువేషన్స్ ఎదుర్కున్నప్పుడు ఫన్ ఉంటుంది అండ్ అంతే అది జాన్బా తను ఒక బ్రెజిలియన్ మన ఇండియన్ కాదు తను సో సో తను తెలుగులో మాట్లాడలేదు కానీ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది సార్ ప్రియా ప్రియాభవాని శంకర్ ఒక హీరోయిన్ తిను నా ఆపోజిట్ క్యారెక్టర్ అనమాట సో తను ఒక హీరో హీరోయిన్ గా చేసింది సో ఇంకా అమృత హెంగర్ అని ఇంకొక కన్నడ యాక్ట్రెస్ ఉన్నారు ప్రియా భవని శంకర్ తమిళియన్ సో తిను బ్రెజిలియన్ సో బేసికలీ ఇది ఒక ప్యాన్ ఇండియా కాదు ప్యాన్ వరల్డ్ ఫిల్మ్ అని అనుకో సో తను యా మీరు ఏమైనా క్వశ్చన్ ప్రశ్నలు ఏమైనా ఉంటే అలాగండియన్ అంటే ఇందాక భద్రం అంటే నాకు కూడా కరెక్టే కదా అనిపించింది అంటే ఎక్స్పీరియన్స్ అంటే అదేనండి ప్రతి నాయకుడి పాత్ర ఎప్పుడు కూడా ప్రతి నాయకుడి పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్గా ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది అంటే నాయ ఆల్ షేడ్స్ ఉంటాయి నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదనో లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలనో ఇలాంటివి ఉంటాయి బట్ ప్రతి నాయకుడి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత సో నీ గ్రౌండ్ ఉంటుంది దున్నుకో అన్నట్టు ఉంటుంది సో గాడ్ ఫాదర్లో మీరు నన్ను చూసే ఉంటారు అక్కడ ప్రతి పాత్ర చేశాను అన్నయ్యతో పాటు సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరలీ మిగతా అట్లో దొరకలేదు బట్ ఈ అగైన్ జీబ్రాలో ఆ స్కోప్ దొరికింది అంటే నేను ఎప్పుడు కూడా కొంచెం సీరియస్ రోల్స్ చేస్తానో లేకపోతే నా సినిమాలు నేను హీరోగా చేసిన పాత్రలన్నీ కొద్దిగా సీరియస్ రోల్స్ ఉంటాయని చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్ వచ్చింది బట్ ఫర్ ఫస్ట్ టైం ఇందులో ఒక దగ్గర కూడా మొహం చిట్లించకుండా చేసిన సినిమా సో నా మీరు అందరికీ కూడా నచ్చుతుందని నేను నమ్ముతున్నాను ౌండ్ ఆనెస్ట్ గా అంటే నేను చాలా సార్లు చెప్పాను నాకు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నో బ్యాక్గ్రౌండ్ అది బేసికలీ ఆనెస్ట్ గా మీ సపోర్ట్ ద్వారా నేను ఇక్కడ వరకు వచ్చాను సో దాన్నే బ్యాక్గ్రౌండ్ కింద ఫీల్ అవుతాను అంటే ఉండాలనేది నా పాయింట్ కాదు కంపల్సరీ ఉండాలన్నదేమి అంటే అలా అనుకుంటే అన్నయ్య వచ్చి ఉండేవారు కాదు అలా అనుకుంటే చాలామంది హీరోలు వచ్చి ఉండేవారు కాదు ఐ థింక్ మన ట మన టాలెంటే దానికి పెట్టుబడి అని నేను నమ్ముతాను అంతే మనం ఎంత నమ్మితే అంత ముందరకు వెళ్ళగలం అది బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని నమ్మడం మొదలు పెడితే ఎక్కడో అయిపోతాం అనే పరిస్థితి ఎప్పుడు రాలేదు అంటే బాధపడిన పరిస్థితి వచ్చిందండి కృంగ క్రొంగ తీసే విషయాలు చాలా జరుగుంటాయి బట్ అది ఎలా అంటే అండి నేను ఎలాంటి మనిషిని అంటే ఇప్పుడు మనందరం చూసే ఉంటాం ఒక భూమిలో గొయ్యి తవ్వుతూ ఉంటాడు బంగారం దొరుకుతుందని దొంగతూ ఉంటే ఒక వంద అడుగులు లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఏ ఏమో వంద అడుగులు దవ్వేసుదా బయటికి రా ఇంకా దొరకదు దొరకదు అంటే అక్కడ నిరుసాహపడిపోయి అంటే యాక్చువల్లీ ఇంకొక అడుగు దూరంలోనే బంగారం ఉండి ఉంటుంది మనం కరెక్ట్గా వంద అడుగులు తవ్వి బయటకు వచ్చేస్తాం నేనేంటంటే ఆ బంగారం కదా అది వాటర్ వచ్చేదో దవ్వే మనిషిని సో సో నాకు జనరల్గా నేను క్రంగ క్రంగ తీసినా కూడా నేను జనరల్ ముందుకు వెళ్తానే ఉంటాను ఫుల్ బాటిల్ ఫిల్మ్ వస్తుంది నెక్స్ట్ ఫుల్ బాటిల్ కంప్లీట్ కాకినాడలో చేసాం ఆల్మోస్ట్ ఇరవై ఐదు రోజులు చేసాం కాకినాడ ఇరవై ఐదు ఇరవై ఐదు కదా ముప్పై రోజులు చేస్తాం కాకినాడలో అందులో నేను ఒక తాగుబోతు క్యారెక్టర్ చేశాను ఆటో డ్రైవర్ని మొత్తం కాకినాడ మన యాస మన గోదావరి యాసలోనే సినిమా ఉంటుంది అండ్ ఆ సినిమా కూడా నేను ఇక్కడి నుంచే మొదలు పెడతాను ప్రమోషన్స్ అనేది నేను ఫుల్ బాడీ సినిమా అయ్యో డెఫినెట్ గా చాలా ధనంజయ ధనంజయ నా చాలా మంచి ఫ్రెండ్ నాకు బ్రదర్ లాంటి తను కన్నడలో హీరో తను ఈ సినిమాకి రావడం చాలా బలం చేకూర్చింది అండ్ అలాగే సత్యరాజ్ గారు తమిళ్లో చాలా పెద్ద పేరు మన కట్టప్ప గారు బాహుబలి ద్వారా సో ఆయన కూడా మంచి సపోర్ట్ అంటే అందరూ ఈ సినిమా ఆడాలని ఈశ్వర్ కార్తిక్ మా డైరెక్టర్ నిజంగా తనకు నేను రుణపడి ఉంటాను ఈ సినిమా నాకు ఇచ్చినవి నేనండి ఎన్ని మూవీసా చేశానండి ఓ పాతిక పైన చేశాను హీరోగా చేసిన ఒక ఏడు అండి నేను అంటే కుడి కన్నా ఎడంకన్నా అన్ని అక్కడ ఉంటుంది నా సినిమా గురించి అయితే నాకు ఎందుకంటే అన్ని ప్రాణం పెట్టే చేస్తాం కాబట్టి ఒకటి ఎంచుకోలేను బట్ బాగా పేరు వచ్చిన సినిమాలు అయితే చెప్పగలుగుతాను బ్లఫ్ మాస్టర్ ఉమామహేశ్వర ఒక రూపస్య తిమ్మరసు బ్రోచవర్ ఎవర్రా గాడ్ సే గాడ్ ఫాదర్ రామ్ సేతు ఈ సినిమాలన్నీ కూడా నాకు బాగా పేరు అన్నీ కదండి ఇంకా ఉన్నాయి చాలా అన్నీ చెప్పలేదు

ఆయన నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ కానీ ఈ సినిమాకి నేను మన ప్రీ రిలీజ్లో అన్నట్టు ఆయన సినిమాకి రావడమే ఆ సినిమా సక్సెస్ అని నేను నమ్మాం అంటే వస్తే చాలు సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరల్గా సక్సెస్ అవుతుంది కానీ ఆయన రావడమే మాకు కొండంత బలాన్ని ఇచ్చింది అంటే ఆయన అంటే ఒక మిడిల్ క్లాస్ మధ్య తరగతి వ్యక్తి అంత అచీవ్ చేయగలరని ప్రూవ్ చేసిన వ్యక్తి అండి ఒక జనరేషన్ జనరేషన్ సునామీలాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి ఆయన చూసే నేను వచ్చాను ఆయన చూసే భద్రం వచ్చాడు నాకు తెలిసి ఆయన చూసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒళ్ళు ఆయన చూసి వచ్చిన వాళ్ళే అంటే నా నా ఉద్దేశం జస్ట్ దట్ కొంతమంది చెప్తారు కొంతమంది చెప్పుకోరు తప్ప ఎవరి అన్నయ్య అన్నయ్య మీద ఉండే దీంతోనే అందరూ వస్తారని నేను నమ్ముతాను అండ్ నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ అంత ఇంత కాదు మన ప్రీ రిలీజ్లో ఆయన మాట్లాడిన దీనివల్ల సినిమా చాలా ఎక్కువ రీచ్ అయింది ఆయన ఇచ్చిన ప్రీ రిలీజ్ రోజు ఆయన వచ్చి మాట్లాడిన దానివల్ల అసలు సినిమా ఉందా లేదా అనుకునే మాకు ఇప్పుడు బయర్స్ నుంచి కాల్స్ రావడం డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయి అది ఆ క్రెడిట్ అంతా అన్నయ్య రావడం వల్ల అన్నయ్య మాట్లాడిన మాటల వల్లే సో ఎప్పుడు ఇరవై అంత ఆయన ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం అంటే ఇప్పటివరకు రాజమండ్రి ఎప్పుడూ రాలేదు అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కంటే సినిమా పని మీద ఇదే ఫస్ట్ టైమ్ సో మీరు అందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది నవంబర్ ఇరవై రెండున జీబ్రా నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది తెలుగు కన్నడ తమిళ్ హిందీ ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ సత్యరాజ్ గారు సునీల్ అన్న మన కమిడియన్ సత్య గారు ప్రియాభవాని శంకర్ జెనిఫర్ ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి అది దొరుకుత అవకాశాలు దొరుకుతుంది సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను అలాగే నా భద్రం ఎప్పుడు నాకు ఎప్పటి నుంచి జ్యోతి లక్ష్మి నుంచి పరిచయం నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు నాకు భద్రానికి మంచి స్నేహం ఉంది కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది ఏంటంటే ఇతను వయసు ఏంటో నాకు తెలియదు సో అప్పటి నుంచి ఇప్పటికీ ఒకలాగే ఉంటాడు భద్రం థ్యాంక్ యూ సో మచ్ భద్రం ఇక్కడికి వచ్చినందుకు సపోర్ట్ చేసినందుకు అండ్ మీరు కూడా నా వినపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి ఎందుకంటే మన గోదావరి జిల్లా మన నేను వైజాగ్ నుంచి సో మన మా అమ్మ వాళ్ళది ఏలూరు భీమడోలు దగ్గర భీమడోలు ఏలూరు దగ్గర భీమడోళ్ళు సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం ఆమె సినిమా గురించి ప్రమోట్ చేయడం అన్న చాలా హ్యాపీగా ఉంది సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అండ్ నేను బల్ల గుద్ది ఇది బల్లే కదా గుద్దా సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది నా బ్లక్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారు ఆ టైంలో ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్ ఒక చిన్న ట్రాన్సాక్షన్ వల్ల ఒక రెండు వర్ల్డ్స్ రెండు ప్రపంచాల నాది ధనంజయ ప్రపంచం కలిసి తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానంలో నేను కమిడియన్ సత్య గారు భవని శంకర్ జెనిఫర్ మీ అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసాం అన్నది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది మాస్ ఎంటర్టైనర్ అండ్ ఐ రిక్వెస్ట్ యు ఆల్ ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి నెక్స్ట్ నా ఫుల్ బాండి సినిమా ఉంది మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు మళ్ళీ కలుసుకుందాం ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం ఇంత నాకు ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్తే అండి నా పేరు భద్రం ఈరోజు రావయ్యా డైలాగు డబ్బు ఎప్పుడు ఒక దగ్గర ఉండాలనుకోదు రొటేషన్ లో ఉండాలనుకుంటూ ఆశపడుతూ ఉంటుంది అంటే ఒక దగ్గర ఎప్పుడు ఒక మనిషి దగ్గర ఎప్పుడు ఉండదు రొటేషన్ లో ఉండాలని ఆశపడుతూ ఉంటుంది డైలాగ్ అంటే ఇలాంటి డైలాగ్స్ చాలా ఉన్నాయి నేను సడన్ గా అడిగితే డైలాగ్ అంటే ఇప్పుడు నా ఆ మూడ్ లోకి వెళ్ళి చెప్పలేను బట్ ఇది ఒక డైలాగ్ అండి మాస్ ఎంటర్టైనర్ అండి క్రైమ్ కామెడీ క్రైమ్ కామెడీ యాక్షన్ థ్రిల్లర్ అంటే అన్ని జాన్రాస్ మిక్స్ అయిన ఫిల్మ్ మీరు ఖచ్చితంగా చూసినప్పుడు మీరు చెప్తారు ఇంకేమైనా ఉన్నాయండి క్వశ్చన్స్ మీరు తప్పకుండా చూసి సినిమాని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ అంటే నేను కూడా ఎదురు చూస్తున్నాను ఏదో బయట క్రైమ్స్ పెరుగుతున్నాయి కదా చూస్తున్నాము మేబీ త్వరలోనే గోపి అన్న ఆల్రెడీ గోపి అన్న గోపి గణేష్ డైరెక్టర్ దానికి సో ఆయన చాలాసార్లు అనడం జరిగింది మేబీ త్వరలో బ్లఫ్ మాస్టర్ టూ కూడా వస్తుంది అదే అదే అంటే హైదరాబాద్ అండ్ బెంగళూరులో షూట్ చేసాం అండి కోల్కతాలో కొంత చేసాం ఒక భారీ సెట్ వేసాం బ్యాంక్ సెట్ ఒకటి వేసాం దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టే ప్రొడ్యూసర్స్ ఎస్ఎన్ రెడ్డి గారు మన బాలా దినేష్ చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ ఆ బ్యాంక్ సెట్ ఎలా ఉంటుందంటే ఆనెస్ట్గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను అది సెట్ అని చెప్పలేదంటే మీరు డబ్బులు డిపాజిట్ చేసి వచ్చేస్తారు అంత అంత రియలిస్టిక్గా వేసిన సెక్ట్ అది ఏటీఎం మెషీన్లు ఉంటాయి అవి పనిచేస్తూ ఉంటాయి క్రెడిట్ కార్డులు బ్యాంక్ మొత్తం టెల్లర్ మెషిన్స్ అక్కడ మన జెనిఫర్ షీలా అనే క్యారెక్టర్ చేస్తే తనకి ఆ బ్రాంచ్కి తన బ్యాంక్ మేనేజర్ సో మనం సత్య అన్నాడు కదా స్నేక్ ఇన్ ద బ్యాంక్ సో అంత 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 బాగా సెట్ వేసి ఒక బ్యాంక్ మొత్తం రీక్రియేట్ చేస్తాం సో మీకు ఆ సీన్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా పేరు యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ అండి మూడు మీరు చెప్పిన మూడు ఉంటాయి సో అండ్ ఆల్సో ఇట్స్ ఇట్స్ ఎంటర్టైనర్ మిక్స్ అంటే ఒక్క జానరా నేను మాట్లాడలేను యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ ఒక చిన్న ట్రాన్సాక్షన్ వల్ల నేను ఇక అన్నట్టు అది అనుకోని ఒక ట్రాన్సాక్షన్ అయ్యే మొత్తం వరల్డ్ అంతా అప్సైడ్ డౌన్ అయిపోతుంది నా క్యారెక్టర్కి నేను ఒక బ్యాంక్ రిలేషన్షిప్ మేనేజర్ని నా బాస్ ఈవిడ సో అక్కడి నుంచి ఈ సినిమా మొత్తం అత్యంతం అసలు వీడ దాంట్లో దాంట్లోంచి బయటకు ఎలా వస్తాడు ఫన్నీగా కామ ఒక ఫన్ ఉంటుంది ఆ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నప్పుడు ఫన్ ఉంటుంది అండ్ అంతే అది జాన్బా తను ఒక బ్రెజిలియన్ మన ఇండియన్ కాదు తను సో సో తను తెలుగులో మాట్లాడలేదు కానీ ఇంగ్లీష్ లో మాట్లాడుతుంది సార్ ప్రియా భవాని శంకర్ ఒక హీరోయిన్ తిను నా ఆపోజిట్ క్యారెక్టర్ అనమాట సో తను ఒక హీరో హీరోయిన్ గా చేసింది సో ఇంకా అమృత హెంగర్ అని ఇంకొక కన్నడ యాక్ట్రెస్ ఉన్నారు ప్రియా భవాని శంకర్ తమిళియన్ సో తిను బ్రెజిలియన్ సో బేసికలీ ఇది ఒక ప్యాన్ ఇండియా కాదు ప్యాన్ వరల్డ్ ఫిల్మ్ అని అనుకో సో తను యా మీరు ఏమైనా ఉంటే అలాగండియన్స్ అంటే నాకు భద్రం అంటే నాకు కూడా కరెక్టే కదా అనిపించింది అంటే ఎక్స్పీరియన్స్ అంటే అదేనండి ప్రతినాయకుడు పాత్ర ఎప్పుడు కూడా ప్రతినాయకుడు పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్గా ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది అంటే నాయ ఆల్ షేడ్స్ ఉంటాయి నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదనో లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలను ఇలాంటివి ఉంటాయి బట్ ప్రతి నాయకుడి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత సో నీ గ్రౌండ్ ఉంటుంది దున్నుకో అన్నట్టు ఉంటుంది సో గాడ్ ఫాదర్లో మీరు నన్ను చూసే ఉంటారు అక్కడ ప్రతి నాయకుడి పాత్ర చేస్తాను అన్నయ్యతో పాటు సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరలీ మిగతా అట్లో దొరకలేదు బట్ ఈ అగైన్ జీబ్రాలో ఆ స్కోప్ దొరికింది అంటే నేను ఎప్పుడు కూడా కొంచెం సీరియస్ రోల్స్ చేస్తానో లేకపోతే నా సినిమాలు నేను హీరోగా చేసిన పాత్రలన్నీ కొద్దిగా సీరియస్ రోల్స్ ఉంటాయని చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్ వచ్చింది బట్ ఫర్ ఫస్ట్ టైం ఇందులో ఒక దగ్గర కూడా మొహం చిట్లించకుండా చేసిన సినిమా ఇది సో నా మీరు అందరూ నచ్చుతుందని నేను నమ్ముతున్నాను

కంపల్సరీ ఉండాలన్నది ఏమి అంటే అలా అనుకుంటే అన్నయ్య వచ్చి ఉండేవారు కాదు అలా అనుకుంటే చాలామంది హీరోలు వచ్చి ఉండేవారు కాదు ఐ థింక్ మన మన టాలెంటే దానికి పెట్టుబడి అని నేను నమ్ముతాను అంతే మనం ఎంత నమ్మితే అంత ముందరకు వెళ్ళగలం అది బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని నమ్మడం మొదలు పెడితే ఎక్కడో అయిపోతాం అనే పరిస్థితి ఎప్పుడు రాలేదు అంటే బాధపడే పరిస్థితి వచ్చిందండి కృంగ క్రొంగ తీసే విషయాలు చాలా జరుగుంటాయి బట్ అది ఎలా అంటే అండి నేను ఎలాంటి మనిషిని అంటే ఇప్పుడు మనందరం చూసే ఉంటాం ఒక భూమిలో గొయ్యి తవ్వుతూ ఉంటాడు బంగారం దొరుకుతుంది అని దొంగతూ ఉంటే ఒక వంద అడుగులు లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఏ ఏమో వంద అడుగులు దవ్వేస్తుందా బయటికి రా ఇంకా దొరకదు దొరకదు అంటే అక్కడ నిరుసపడిపోయి అంటే యాక్చువల్లీ ఇంకొక అడుగు దూరంలోనే ఆ బంగారం ఉండి ఉంటుంది మనం కరెక్ట్గా వంద అడుగులు తగ్గి బయటకు వచ్చేస్తాం ఏంటంటే ఆ బంగారం కదా అది వాటర్ వరకు దవ్వే మనిషిని సో సో నాకు జనరల్గా నేను క్రంగ క్రంగ తీసినా కూడా నేను జనరల్ ముందుకు వెళ్తానే ఉంటాను ఫుల్ బాటిల్ ఫిల్మ్ వస్తుంది నెక్స్ట్ ఫుల్ బాటిల్ కంప్లీట్ కాకినాడలో చేసాం ఆల్మోస్ట్ ఇరవై ఐదు రోజులు చేసాం కాకినాడ ఇరవై ఐదు ఇరవై ఐదు కదా ముప్పై రోజులు చేసాం కాకినాడలో అందులో నేను ఒక తాగుబోతు క్యారెక్టర్ చేశాను ఆటో డ్రైవర్ని మొత్తం కాకినాడ మన యాస మన గోదావరి యాసలోనే సినిమా ఉంటుంది అండ్ ఆ సినిమా కూడా నేను ఇక్కడి నుంచే మొదలు పెడతాను ప్రమోషన్స్ అనేది నేను ఫుల్ బాడీ సినిమా అయ్యో డెఫినెట్గా చాలా మంచి సపోర్ట్ ధనంజయ ధనంజయ నా చాలా మంచి ఫ్రెండ్ నాకు బ్రదర్ లాంటి తను కన్నడలో హీరో తను ఈ సినిమాకి రావడం చాలా బలం చేకూర్చింది అండ్ అలాగే సత్యరాజ్ గారు తమిళ్లో చాలా పెద్ద పేరు మన కట్టప్ప గారు బాహుబలి ద్వారా సో ఆయన కూడా మంచి సపోర్ట్ అంటే అందరూ ఈ సినిమా ఆడాలని ఈశ్వర్ కార్తిక్ మా డైరెక్టర్ నిజంగా తనకు నేను రుణపడి ఉంటాను ఈ సినిమా నాకు వచ్చి ఇచ్చిన నేనండి ఎన్ని మూవీసా చేశానండి ఓ పాతిక పైన చేశాను హీరోగా చేసిన ఒక ఏడు అండి నేను అంటే కుడికన్నా ఎడంకన్నా ఉంటుంది నాకు సినిమా గురించి అయితే నాకు ఎందుకంటే అన్ని ప్రాణం పెట్టే చేస్తాం కాబట్టి ఒకటి ఎంచుకోలేను బట్ బాగా పేరు వచ్చిన సినిమాలు అయితే చెప్పగలుగుతాను బ్లఫ్ మాస్టర్ ఉమామహేశ్వర్ ఒక రూపస్య తిమ్మరసు బ్రోచవర్ ఎవర్రా గాడ్ సే గాడ్ ఫాదర్ రామ్ సేతు ఈ సినిమాలు అన్నీ కూడా నాకు బాగా పేరు అన్నీ కదండి ఇంకా ఉన్నాయి చాలా అన్ని చెప్పలేదు అయితే చాలా బాగుంది సార్ అయ్యో అంటే అన్నయ్య గురించి నేను ఎంత చెప్పినా తక్కువేనండి గా ఆయన నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ కానీ ఈ సినిమాకి నేను మన ప్రీ రిలీజ్లో అన్నట్టు ఆయన సినిమాకి రావడమేమో మా సినిమా సక్సెస్ అని మేము నమ్మాం అంటే వస్తే చాలు సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరల్గా సక్సెస్ అవుతుంది కానీ ఆయన రావడమే మాకు కొండంత బలాన్ని ఇచ్చింది అంటే ఆయన అంటే ఒక మిడిల్ క్లాస్ మధ్య తరగతి వ్యక్తి అంత అచీవ్ చేయగలరని ప్రూవ్ చేసిన వ్యక్తి అండి ఒక జనరేషన్ జనరేషన్ సునామీలాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి ఆయన చూసే నేను వచ్చాను ఆయన చూసే భద్రం వచ్చాడు నాకు తెలిసి ఆయన చూసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒళ్ళు ఆయన చూసి వచ్చిన వాళ్ళే అంటే నా నా ఉద్దేశం జస్ట్ దట్ కొంతమంది చెప్తారు కొంతమంది చెప్పుకోరు తప్ప ఎవరి అన్నయ్య అన్నయ్య మీద ఉండే దీంతోనే అందరూ వస్తారని నేను నమ్ముతాను అండ్ నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ అంత ఇంత కాదు మన ప్రీ రిలీజ్లో ఆయన మాట్లాడిన దీనివల్ల సినిమా చాలా ఎక్కువ రీచ్ అయింది ఆయన ఇచ్చిన ప్రీ రిలీజ్ రోజు ఆయన వచ్చి మాట్లాడిన దానివల్ల అసలు సినిమా ఉందా లేదా అనుకునే మాకు ఇప్పుడు బయర్స్ నుంచి కాల్స్ రావడం డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయి అది ఆ క్రెడిట్ అంతా అన్నయ్య రావడం వల్ల అన్నయ్య మాట్లాడిన మాటల వల్లే సో ఎప్పటికీ రుణపడే ఉన్నపడి ఆయన ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం అంటే ఇప్పటివరకు రాజమండ్రి ఎప్పుడూ రాలేదు అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కంటే సినిమా పని అంటే ఇదే ఫస్ట్ టైం సో మీరు వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది నవంబర్ ఇరవై రెండున జీబ్రా అనే నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది తెలుగు కన్నడ తమిళ్ హిందీ ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ సత్యరాజ్ గారు సునీల్ అన్న మన కమిడియన్ సత్య గారు ప్రియాభవాని శంకర్ జెనిఫర్ ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి దొరుకుతా అవకాశాలు దొరుకుతుంది సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను అలాగే నా భద్రం ఎప్పుడు నాకు ఎప్పటి నుంచి జ్యోతిలక్ష్మి నుంచి పరిచయం నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు నాకు భద్రానికి మంచి స్నేహం ఉంది కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది ఏంటంటే ఇతను వయసు ఏంటో నాకు తెలియదు సో అప్పటి నుంచి ఇప్పటికి ఒకలాగే ఉంటాడు భద్రం థ్యాంక్ యూ సో మచ్ భద్రం ఇక్కడికి వచ్చినందుకు సపోర్ట్ చేసినందుకు అండ్ మీరు కూడా నా విన్నపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి ఎందుకంటే మన గోదావరి జిల్లా మన నేను వైజాగ్ నుంచి సో మన మా అమ్మవాళ్ళది ఏలూరు భీవడోలు దగ్గర భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం సినిమా గురించి ప్రమోట్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అండ్ నేను బల్ల ఇది బల్లే కదా గుద్దుద్దా సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది నా బ్లఫ్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారు ఆ టైంలో ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్ ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక రెండు వరల్డ్స్ రెండు ప్రపంచాలు నాది ధనంజయ ప్రపంచం కలిసి తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసే విధానంలో నేను కమెడియన్ సత్య గారు భవని శంకర్ జెనిఫర్ అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తాం అనేది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది మాస్ ఎంటర్టైనర్ అండ్ ఐ రిక్వెస్ట్ యు ఆల్ ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి నెక్స్ట్ నా ఫుల్ బాడల్ సినిమా ఉంది మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు మళ్ళీ కలుసుకుందాం ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం ఇంత నాకుంది థ్యాంక్ యూ వెరీ మచ్